మార్గదర్శి అనే చిట్ ఫండ్ సంస్థ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు స్వీకరిస్తూ ఉంది. ఆ డిపాజిట్ల మీద వాళ్ళు ఇంత వడ్డీ కూడా పే చేస్తున్నారు. ఇదంతా నిబంధనలకు విరుద్ధం. ఒక చిట్ ఫండ్ కంపెనీ ఇలా చెయ్యకూడదు, ఇంత ఓపెన్గా నిబంధనల ఉల్లంఘన జరుగుతూ ఉంది. అండ్ చందాదారులకు ఒక్కసారిగా కనుక వాళ్ళు డబ్బులు పంపిణీ చేయలేని పరిస్థితి వస్తే సహారా లాంటి పరిస్థితి వస్తుంది. చందాదారుల సంరక్షణ కోసమని నిబంధనల ప్రకారం నడవాల్సిన ఏమంటారు వాళ్ళు నడిచే విధంగా చేయాలి, నిబంధనలు ఉల్లంఘిస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వీళ్ళ మీద విచారణ మొదలెట్టిన దగ్గర నుంచి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆ విచారణ ముందుకు పోయే పరిస్థితే లేదు. ఎందుకంటే మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రజల చేత ఎన్నుకోబడింది. అది ఒక విచారణ, ఒక సంస్థ మీద విచారణ చేస్తూ ఉంది. ఆ విచారణ చేసే క్రమంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రామోజీరావు గారిని కానీ ఎండి శైలజా కిరణ్ గారిని విచారించాలంటే వీళ్ళే వాళ్ళు ఇళ్ళకి పోయి విచారించాల్సి వస్తుంది. అందరికీ ఫెసిలిటీ ఉంటుందా ఏమో, చూసే జనం ఆలోచించుకోవాలి. ఈ జనానికి కూడా ఇంకేదో రకరకాల పిచ్చిలు పడితే మనం ఏం చేయలేము. ఈ ఇళ్ళకి వెళ్ళి విచారించాల్సిన పరిస్థితి. సో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి విచారించారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే బయట అర్ధ గంట గేటు ముందు నిలబెట్టినాం, విచారించడానికి పోయిన వాళ్ళని గేటు ముందు నిలబెట్టినా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకని తెలంగాణ హైకోర్టుకి వెళ్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి వాళ్ళు స్టే ఆర్డర్స్ ఇచ్చారు. రామోజీరావు గారిని, శైలజా కిరణ్ గారిని ఆంధ్రప్రదేశ్లో విచారణకు రండి అని అంటే వాళ్ళు అసలు బేఖాతరు, స్పందించరు కూడా స్పందించరు. తెలంగాణ హైకోర్టు చెప్పింది విచారణ చేసుకోవచ్చు, కానీ వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోకండి. విచారణ ఎట్లా చేసుకోవాలి? వాళ్ళు విచారణకే రాకపోతే ఏమో మనకి ఈ లాజికల్ మనకు అర్థం కావు. స్పందించడం కానీ స్పందించాలి. అరే చెప్పా పెట్టకుండా వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయారు అని చెప్పి విచారణకు రావాలి, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళకు నోటీసులు ఇస్తే కోర్టు ధిక్కరణ ఇది, మేము చెప్పాం కదా మళ్ళీ మీరు నోటీసులు ఎట్లా ఇస్తారు అని చెప్పి తెలంగాణ హైకోర్టు వాళ్ళకి క్షమాపణ చెప్పండి అని చెప్పి ఏపీసీఐడికి చెప్పే పరిస్థితి. నిబంధనలు ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి. చందాదారులను రక్షించాలి అంటే వీళ్ళ స్థిర చరాస్తులు కొన్ని అటాచ్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అట్లెట్లా చేస్తారు అని చెప్పి గుంటూరు కోర్టు తీసి పక్కన పెట్టేసింది. విచారణ మీద వీళ్ళు ఛార్జ్ షీట్లు దాఖలు చేస్తే కోర్టు ఆ ఛార్జ్ షీట్లను స్వీకరించలేదు.
స్వీకరించలేదు. ఏ కోశానా ఎక్కడా సహకారం అందలేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ తాజాగా సుప్రీంకోర్టు ఓ బ్రహ్మాండమైన తోపు లాంటి తీర్పు ఇచ్చేసింది. ఏమని? వీళ్ళెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మార్గదర్శికి సంబంధించిన పిటిషన్లు ఏవేవైతే విచారణ జరుగుతున్నాయో అవన్నీ తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయండి అని చెప్పి పిటిషన్ ఇస్తే దాన్ని విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ అభయ్, జస్టిస్ పంకజ్ మిత్తలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఓ ఒక తోపు లాంటి తీర్పు ఏమిచ్చింది అంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మార్గదర్శికి సంబంధించిన ఎలాంటి విచారణ చెయ్యకూడదు, మీరేమైనా విచారణ దశలో ఉంటే అన్నీ ఆపేయండి. ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయాలని ఈ పిటిషన్ మేము విచారించి ఆ పిటిషన్ పరిష్కరించేంత వరకు మీరు ఎలాంటి విచారణ చేయకండి అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. మరి వాళ్ళు ఈ పిటిషన్ విచారణ చేయడం కోసం నెక్స్ట్ వాయిదా ఎప్పుడు వేశారనుకున్నారు? ఫిబ్రవరికి వేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి తెలంగాణ హైకోర్టుకు మార్గదర్శి కేసులన్నీ ట్రాన్స్ఫర్ చేయాలని వేసిన పిటిషన్ మీద విచారణ ఫిబ్రవరికి వాయిదా వేసి, మేము ఈ పిటిషన్ పరిష్కరించేంత వరకు మీరు ఎలాంటి విచారణ చేయకండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసుకుంటూ తోపు లాంటి తీర్పు ఇచ్చింది.